ఏపీ ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సిన బకాయిలు కొండంత, చెల్లించేది గోరంత. 3.80 లక్షల మంది పెన్షనర్ల పరిస్థితి. ఆ వివరాల గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. బకాయిలు కొండంత, చెల్లించేది గోరంత. ఏపీ ఉద్యోగులకు 26,000 కోట్ల బకాయిలు, ప్రభుత్వం విడుదల చేసింది 1300 కోట్లు. ఏపీలోని ఉద్యోగులు, పెన్షనర్లకు రావాల్సిన వేల కోట్ల బకాయిలకు గాను అరకొర నిధులను విడుదల చేస్తూ సంక్రాంతి కానుకగా కూటమి ప్రభుత్వం ప్రచారం చేసుకోవటం సిగ్గుసేటని వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ పెన్షనర్స్ విభాగం అధ్యక్షుడు నల్లమర్రు చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. తాడేపల్లిలోని ఆయన నివాసంలో ఈయన ఈ విధంగా మాట్లాడటం జరిగింది. ఇవ్వాల్సిన బకాయిలెంత, ఇప్పుడు చెల్లిస్తున్నది ఎంత వివరంగా ప్రకటిస్తే కూటమి ప్రభుత్వ నిజస్వరూపం బయటపడుతుంది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలను తరచుగా నిర్వహిస్తూ ఉద్యోగుల సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేసేది. కాగా నేటి కూటమి ప్రభుత్వం ఉద్యోగ సంఘాలను జాయింట్ స్టాఫ్ కౌన్సిల్కు పిలిచి మాట్లాడిన దాఖలాలు లేవు. ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించిన 1300 కోట్లలోనూ 519 కోట్లు జీపీఎఫ్ కోసం, 214 కోట్లు పోలీస్ విభాగం ఒక విడత సరెండర్ లీవుల కోసం, సిపిఎస్ ఉద్యోగుల భాగస్వామ్యం కోసం 300 కోట్లు మాత్రమే కనబడతాయని చెబుతున్నారు. జీపీఎఫ్ అనేది ఉద్యోగులు దాచుకున్న డబ్బు. దీనికి మొత్తం ఇవ్వకుండా 519 కోట్లు మాత్రమే ఇస్తామనడం ఎంతవరకు సమంజసం? ఏడాదికి 15 రోజులు ఉద్యోగులు తమ లీవులను సరెండర్ చేసుకునేందుకు వీలుంది. దీనిని అందరికీ ఇవ్వకుండా కేవలం పోలీస్ డిపార్ట్మెంట్కు, అది కూడా ఒక విడత మాత్రమే ఇస్తున్నారు. సిపిఎస్ కూడా ఒక విడత చెల్లింపులు మాత్రమే చేస్తున్నామని అంటున్నారు. ఉద్యోగస్తులకు టీడీఎస్ కింద 285 కోట్లు మాత్రమే చెల్లిస్తున్నారు. రాష్ట్రంలోని 3,80,000 మంది పెన్షనర్లకు ఏమాత్రం మేలు చేయటం లేదు. DA arrears, PRC arrears, surrender లీవులు, సిపిఎస్ ఉద్యోగుల contribution, retirement benefits, commutation of leave, gratuity వంటి బెనిఫిట్స్ ఇంకా అనేకం పెండింగ్లో పెడుతున్నారు. అలాగే మెడికల్ రియంబర్స్మెంటు, జీపీఎఫ్, ఏపీ జిల్లా వంటివి కోట్ల రూపాయల్లో ఉన్నాయి. వాటిలో ఇంత మేరకు మాత్రమే ఇస్తున్నామని ప్రభుత్వం స్పష్టం చేయాల్సి ఉంది. మంచి పీఆర్సీని, మధ్యంతర భృతిని ఇస్తామని టీడీపీ కూటమి ఎన్నికల్లో హామీ ఇచ్చింది. 7 నెలలు గడుస్తున్నా పీఆర్సీ కమిటీని నియమించలేదు, ఐఆర్ను ప్రకటించలేదు, రావాల్సిన బకాయిల్లో ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. అదేవిధంగా ప్రతి 6 నెలలకు ఒకసారి కేంద్రం డిఏను ప్రకటిస్తుంది. ఏపీలో 2024 సంవత్సరానికి రావాల్సిన 2 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వస్తే 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు ఇస్తామన్నారు. తొలి 2 నెలలే అలా ఇచ్చారు. హెల్త్ కార్డులకు సంబంధించి ఉద్యోగులు కొంత, ప్రభుత్వం కొంత వాటా చెల్లిస్తుంది. ప్రతిసారి ప్రభుత్వం తన వాటాను సకాలంలో చెల్లించకపోవటం వల్ల ఆసుపత్రులు వైద్యాన్ని నిరాకరిస్తున్నాయి. కాబట్టి సకాలంలో ఈ పెండింగ్ బిల్లులు చెల్లించాలని ఉద్యోగ పెన్షన్లు అయితే కోరుతున్నారని వారు ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.